Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అయిపోండి. ఈ రోజు మనం చూసే సారీస్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎక్కువ డిమాండింగ్ ఉన్న సారీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ నేను చూపిస్తున్నాను. దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేస్తున్నాం. ఇక్కడ ఉన్న నెంబర్స్కి స్కానర్ ఉంది అండి. Google Pay, PhonePe and Paytm కూడా చేసేయచ్చు. నంబర్ నుంచి అయితే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది, కానీ పేటిఎం అండ్ ఫోన్పే వర్క్ చేయదు. మీకు స్కానర్ పంపిస్తాం, మీరు పేటిఎం అండ్ ఫోన్పే కూడా చేసేయచ్చు. సింగిల్ కలర్ కాంబినేషన్ అండ్ శారీ చెప్పాను కదా అండి, ఇదే శారీ విత్ పోచంపల్లి బోర్డర్తో వచ్చింది. ఇది మంగళగిరి శారీస్లోనే మనకి రెప్లికా అని ఉంటుందండి. ఆ రెప్లికా శారీస్లో ఇది ఒరిజినల్ అయితే కాదు, ఇది మనకి దానికి ఇమిటేషన్ అన్నమాట. ఒరిజినల్ అనేసరికి చాలా కాస్ట్ ఉంటుంది, టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది. ఇది మనకి దాంట్లో ఇమిటేషన్ వస్తుంది. ఆ డిజైన్లో మనకి ఈ శారీస్ అనేది ఇట్లా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసి ఒక సిల్కీ టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట. ఇది పర్టికులర్గా ఇది అని చెప్పడానికి లేదు, పేపర్ సిల్క్ టైప్ లైక్ అలా ఉంటుంది, పేపర్ సిల్క్ లాగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అనేది లేదు. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. శారీ కూడా మొత్తం ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ మీకు ఒక లుక్ అయితే వచ్చేస్తుంది. నేను సింగిల్ లేయర్ వేసాను. శారీ లుక్ చూడండి ఎంత మంచి లైట్ వెయిట్ ఉంటుందండి. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వన్ సైడ్ మాత్రం పోచంపల్లి డిజైన్ అనేది కొంచెం పర్పుల్ కలర్ ఉంటుంది కదా, అది డార్క్ కలర్ లో ఇచ్చారు. శారీ అయితే మీరు ఒక్కసారి లాంగ్ నుంచి చూసుకోండి, నేను మళ్ళీ మీకు దగ్గరగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన వచ్చేసరికి వంగ పువ్వు రంగుతో ఇట్లా మనకి ఒక టెంపుల్ డిజైన్ ఇచ్చారు. గ్రే అండ్ వంగ పువ్వు రంగుతో చిన్న బోర్డర్, బాగా హైలైట్ అయ్యే బోర్డర్ అయితే కాదు ఇది, నార్మల్ గా సైలెంట్ లుక్ లో కనిపిస్తుంది. సెకండ్ వైపు బోర్డర్ చూసినట్లయితే కనుక బ్రింజాల్ కలర్ కాంబినేషన్ ఎక్కువ కనిపించేలాగా మనకి పోచంపల్లి డిజైన్ తో ఇచ్చారు. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెడితే పర్ఫెక్ట్ గా మనకి ఇట్లా ఉంటుంది. ఓకే, దీంట్లో మధ్యలో అంతా కూడా అండి మనకి కౌ డిజైన్, అది కూడా మరీ ముద్ర పెట్టినట్టుగా కాకుండా, ముద్రలాగా కాకుండా మనకి ఓన్లీ అవుట్లైన్ లుక్ వచ్చేలాగా, ముద్దు ముద్దుగా వేస్తారు కదా అలా కాకుండా అవుట్లైన్ లుక్ వచ్చేలాగా కౌ డిజైన్ ఇచ్చారు. కూల్గా కనిపిస్తుంది. దగ్గరగా అబ్జర్వ్ చేస్తే మాత్రమే మనకి ఇది కౌ డిజైన్ అనేది తెలుస్తుంది. అలాగే ఈ సారీలో ఇది మనకి కొంచెం ఇక్కత్ డిజైన్లో, అంటే పోచంపల్లి టైప్ డిజైన్లో మనకి లైట్ వంగపువ్వు రంగు అండ్ బ్రింజాల్ కలర్, దాంతోపాటు బ్లాక్ కలర్ కూడా హైలైట్ అయ్యేలాగా మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. ఈ శారీలో వచ్చిన బ్లౌజే నేను డిజైన్ చేయించుకున్నానండి. అంటే మనకి టోటల్గా ప్లెయిన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చింది, అది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ నేను వేర్ చేసిన బ్లౌజ్ మీరు చూడండి. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్నే నేను డిజైన్ చేయించుకున్నాను. ఇట్లా పర్పుల్ కలర్ కొంచెం మెటీరియల్ తీసుకుని మా మా టైలర్ ఇలా స్టిచ్ చేశారు మంచిగా. మనకు వచ్చిన కలర్ ఇదనమాట, ఈ కలర్ వచ్చింది, లైట్ వంగ పువ్వు రంగు ఉంది కదా ఆ కలర్ వచ్చింది. అలాగే నెక్ పార్ట్ కూడా చాలా మంచిగా చక్కగా డీప్ నెక్తో పైపింగ్తో పెట్టారు అండి. అట్ the same time ఇట్లా హ్యాంగింగ్స్ని కూడా ఇచ్చారు, బటర్ఫ్లైస్ డిజైన్తో కొంచెం లుక్ అలా వచ్చేలాగా ఇట్లా ఇచ్చారనమాట. రెండు కూడా మనకి ఇలా వచ్చాయి. హ్యాంగింగ్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. మేము నేను డిజైన్ చేయించుకునే స్టిచ్ చేయించుకునే టైలర్ చాలా మంచిగా పెడుతున్నారు. అలాగే ఇప్పుడు నేను వేరే శారీలో సేమ్ కలర్ కాంబినేషన్ శారీలో మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఎలా వచ్చింది, శారీ ఎలా వచ్చింది ఒకసారి పెట్టుకొని చూపిస్తే మీకు లాంగ్ నుంచి కూడా అసలు టోటల్గా డిజైన్ అనేది కొంచెం కనిపించడానికి ఛాన్స్ ఉంది. అది నేను చూపిస్తాను. మనకి దీంట్లో ఉండి ఇట్లా బ్యాగ్ రూపంలో వస్తుంది అనమాట. జిప్ బ్యాగ్ ఉంటుంది, జిప్ బ్యాగ్ రూపంలో వస్తుంది. చక్కగా మనకి బాగుంది శారీ కూడా. అంటే మనం ఓపెన్ చేస్తేనే ఇది సిల్క్ శారీ అనేది హైలైట్ అవుతుంది అండి. నార్మల్గా ఇలా పెడితే కనుక కాటన్ శారీస్ ఉంటాయి కదా, white print and black borders, మనకి అట్లా కొంచెం వైట్ అండ్ బ్లాక్ కలర్లో కాటన్ శారీస్ ఉంటాయి కదా, లుక్ లైక్ అలా కనిపిస్తుంది అనమాట. కానీ ఇది మనకి silky type of fabric and చాలా ఫాలింగ్ ఉంటుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువే కాబట్టి చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనకి కట్టుకునే విధంగా ఉంటుందండి. అలాగే మొత్తం శారీ డిజైన్ హైలైట్ అయ్యే కలర్ ఇలా వచ్చింది. వైట్ మీద బ్లాక్ కలర్ ప్రింట్, పర్పుల్ కలర్లో మనకి ఇట్లా టెంపుల్ టైప్ ఆఫ్ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ చూపిస్తా ఇప్పుడు నేను బ్లౌజ్ని ఎలా డిజైన్ చేయించుకున్నాను అనేది మీకు అర్థమవుతుంది. టోటల్గా ఇట్లా వచ్చిందండి మనకి బ్లౌజ్. ఇది బ్లౌజ్. దానికి నేను ఇక్కడ కలర్ వచ్చింది కదా, బ్రింజాల్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఈ కలర్తో ఇలా పెట్టించుకున్నాను అనమాట. అలాగే గోట్ వర్క్ కూడా మనకి ఇక్కడ పైపింగ్ వచ్చింది కదా, అప్పుడే మనకి ఆ నెక్ షేప్ అనేది నీట్గా తెలుస్తుంది అని చెప్పేసి నేను ఇలా పెట్టించుకున్నాను. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఓకే, దీంట్లో కలర్ చాయిస్ లేదు. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. రేట్ కూడా చాలా తక్కువ అండ్ free shipping కూడా ఉంది కాబట్టి మీకు ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. All over India free shipping ఉంటుంది. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేస్తే మాకు ఆ వీడియో పంపించేస్తే కనుక మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. పోస్టల్ సర్వీస్ అయితే కనుక మేము చెప్పిన టైంలో మీకు రాకపోతే కనుక ఒక్కసారి మేము ఇచ్చిన ట్రాకింగ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ట్రాకింగ్ నెంబర్తో ఎవరికైనా ఇచ్చి ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో అడిగితే కనుక మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ప్రతిసారి నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ మిస్ అయిన వాళ్ళు కూడా ఉండకూడదు అట్లా అని చెప్పేసి. ఓకేనా? క్లియర్గా మీకు అన్ని డీటెయిల్స్ అయితే అర్థమయ్యాయి కాబట్టి ఆ సౌండ్ నాకు డిస్టర్బెన్స్ లేకుండా ఏ రోజు వీడియో సాగదండి. ఈ టైంలో కూడా అంటే ఇది ఆల్మోస్ట్ నేను ఇప్పుడు టైం ఎంత nine thirty ten o'clock అవుతుంది ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. నైట్ డే కాదు నైట్. పాపం దివ్య ఒక్కతే ఉంది, ఇప్పటి వరకు అందరు వెళ్ళిపోయారు. ఎందుకంటే రేపు మార్నింగ్ వీడియో పెట్టాలంటే, ఈ రోజు వీడియో పెట్టాలంటే నేను నైట్ మేము చేసుకుంటే కానీ అవ్వలేదు. ఎందుకంటే కొత్తగా వచ్చిన స్టాక్ సిక్స్ ఓ క్లాక్కి పాపం బ్లౌజ్ కోసం ఇస్తే వాళ్ళు వెంటనే బ్లౌజ్ డిజైన్ చేయించేసి నైన్కి ఇచ్చారు, నైన్ నైన్ థర్టీకి. ఆ టైం వరకు పాపం తనుండి వెయిట్ చేసి మీకోసం వీడియో చేసింది అనమాట. మీకోసం కాదు, నా కోసం వీడియో చేసింది. Okay, love you all. తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Thank you.